హాయ్ అండి, నేనైతే ఈరోజు డ్యూటీ దిగబోతున్నానండి. డ్యూటీ దిగేటప్పుడు అయితే బళ్ళు అనేది ఇలా నీట్గా కడిగి అప్పచెప్తామండి మా ఆపోజిట్ డ్రైవర్లకి. మా ఆపోజిట్ డ్రైవర్ సుబ్బారావు అన్న కూడా దిగేటప్పుడు సేమ్ ఇలాగే నీట్గా కడిగి మెయింటెనెన్స్ అన్నది చేసి ఇలా అప్పచెప్తారండి మాకు డ్యూటీలు దిగేటప్పుడు బళ్ళు.
మళ్ళీ
మేము డ్యూటీలు ఆఫీస్ దగ్గర మారినా బయట ఎక్కడన్నా మారినా కూడా ఇలాగే కడుక్కుంటామండి. ఆఫీస్ దగ్గర అయితే ట్యాప్ ఉండదు, అక్కడైతే మాకు నీళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇలా బయట మారేటప్పుడు అయితే ఎక్కడ నీళ్ళు ఉన్నాయో చూసుకుని మరీ ఎత్తుక్కుని కడుక్కోవాలన్నమాట. బండి కడగడానికి నీళ్ళైతే అక్కడ అటుపక్కన ట్యాప్ ఉందండి. ఆ ట్యాప్ దగ్గర నుంచి నేను రామస్వామి అయితే బళ్ళ దగ్గరికి తెచ్చుకుంటాం అండి. బళ్ళు బయట ఎక్కడ కడగాలన్నా కూడా ఇలా బకెట్లతోనే నీళ్ళు జారబోసుకోవాలండి. నేను నీళ్ళు తీసుకురావడానికి వెళ్తే సాయి వీడియో తీస్తున్నాడు, ఏదో మాట్లాడతాడంట సాయి, విందాం.
మా Ramesh అన్న కష్టం చూడండి బ్రో, ఎంత కష్టపడుతున్నాడు. ఇంటికాడ బండి కడుగుతలేదు తెలియదు కానీ ఈ లారీ మట్టికి డ్యూటీ దిగినప్పుడు అలా తప్పక కడుగుతున్నాడు.
నేననే కాదండి, మా ఆపోజిట్ డ్రైవర్స్ కానీ ఇటు పక్కన మా సైడ్ ఉన్న డ్రైవర్స్ కానీ ఎవరైనా సరే మా కొత్త బళ్ళు నాలుగు కూడా నీట్గా కడిగి అప్పచెప్పుకుంటామండి. నా షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.